ఈ తీసి ఎవరు లేని
బాలప్పగారిపల్లి స్కూల్లో ఈరోజు సాయంత్రము నాలుగు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం, మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. కావున బాలప్పగారిపల్లికి చెందిన ప్రజానిక అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా జమాతే ఇస్లామీ హింద్, మస్జిద్ ఇబ్రాహీం, సిరాతే ముస్తఖీం వెల్ఫేర్ సొసైటీ కదిరి తరపు నుంచి విజ్ఞాపిస్తున్నాము.
గుడ్.
ఎప్పటి నుంచి?
మళ్ళా మామూలు సార్.
ఎన్నాళ్ళ నుంచి చూపించుకుంటున్నారు అనంతపూర్లో?
ఒక ఆ తఫాలు చూడండి సార్.
ఇది ఉన్నాయా మాత్రలు అయిపోయినాయా?
లేవు సార్.
జ్వరమా?
కాదు సార్, దస.
గస. అల్లా. నీకమ్మా?
నాకు ఈ చెవులు గీ అంటాయి సార్.
ఆ,
జిమ్ జిమ్ అంటుంది, తలకాయ అంతా దిమ్మేసుకుంటుంది, తలంతా తిరుగుతుంది.
అదే వెళ్ళు.
బీపీ ఉన్నది అన్నారు, షుగర్ ఉన్నది అన్నారు.
ఆ.
ఎన్నాళ్ళ నుంచి అట్లా? కూర్చో. దగ్గు ఉంటుందా?
నడుములు లేవలేను స్వామి, నొప్పులు ఎక్కువ నాకు. ఒక చేతి కూడా నడపలేను స్వామి. నాకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు స్వామి.
కూర్చో, కూర్చోండి. చెప్తారు కొంచెం.
हेलो, अभी क्या कहते हैं बोलो?
ర్యాంటాక్ బి ప్లస్ బి ప్లస్ కోట.
दूध उसके बाद बोलना फ्रेंड आए
ర్యాంటాక్ సార్.
बोलो आप अपना।
తర్వాత ఇది వేసుకోవాలా.
కూర్చోండి.
ఈ మటుకు.
ఇది పన్నెండు గంటలకి ఆరు గంటలకి ఇట్లా మూత తెరిచి ఇరవై వేసుకొని నోట్లో వేసుకొని చప్పరించాల.
ఆ, సరే సరే సరే.
Chest and cold sir.
Cold hand से देखो है।
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా ముహమ్మదిర్ రసూలిల్లాహ్.
उसको डी एस का डब्बा है।
గౌరవనీయులైన పెద్దలారా, అభిమాన సోదరి సోదరిమణులారా, మీ అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. స్తోత్రం పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సృష్టికర్త, సర్వాధికారి, శాసనకర్త. ఈరోజు జమాత్ ఇస్లామీ హింద్ సిరాత్ ముస్తఖీం వెల్ఫేర్ సొసైటీ అలాగే మస్జిద్ ఇబ్రాహీం కమిటీ తరపు నుండి మన కదిరి పట్టణం పక్కన కుమ్మరవాళ్లపల్లి దగ్గరలో ఉన్న బాలప్పగారిపల్లె ఓ స్కూల్లో ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
అది.
సుమారు నూట యాభై మంది మెడికల్ క్యాంప్ వచ్చారు, లబ్ధి పొందారు. వ్యాధిగ్రస్తులకు సలహాలు ఇవ్వడం జరిగాయి, మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. జమాత్ ఇస్లామీ హింద్ దేశ సమైక్యతను, ప్రజా సంక్షేమాన్ని కాంక్షించే, కోరే ఒక ధార్మిక స్వచ్ఛంద సంస్థ.
చాలు, అదే చాలు.
జమాత్ ఇస్లామీ హింద్ ఆది నుండి దేశ ప్రజల మధ్యన సోదర సంబంధాలను బలపరచడానికి, దేశ వాసులకు శాంతి సందేశం ఇవ్వడానికి, దేశ ప్రజల మధ్యన ఉన్న అపోహాలను, అపార్థాలను దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాగే దేశ ప్రజలకు ఎవరైతే అగత్య పరులు ఉన్నారో, వ్యాధిగ్రస్తులు ఉన్నారో, అనాథులు ఉన్నారో, పీడితులు ఉన్నారో వారికి ధైర్యం ఇస్తూ మానవతా దృష్ట్యా సేవ చేయడానికి వారి బాధను అర్థం చేసుకుంటూ వారికి సేవ చేస్తూ ఉంటుంది. కేవలం సృష్టికర్త అయిన అల్లాహ్ ప్రసన్నత కోసమే మా ఈ సేవలు, స్వీయ ప్రయోజనాల కోసం ఎంత మాత్రం కాదు, రాజకీయ ప్రయోజనాలు కూడా కావు. కేవలం పరలోక సాఫల్యాన్ని కాంక్షిస్తూ జమాత్ ఇస్లామీ హింద్ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. ఈ సేవా కార్యక్రమాల వల్ల ఒక అత్యుత్తమ ప్రయోజనం ఏమిటంటే సమాజంలో ఉన్న దూరాలు దూరం అవుతాయి, పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, దగ్గరవుతారు. ఈ విధంగా ఉత్తమ సమాజం ఉనికిలోకి వస్తుంది. మన ఈ దేశం శాంతి నిలయంగా తీర్చిదిద్దడానికి సేవా కార్యక్రమాలు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని జమాత్ ఇస్లామీ హింద్ గుర్తించి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. మన దేశం శాంతి నిలయం అంటే ఎలాంటి గొడవలు, కలహాలు, ఎలాంటి దోపిడీలు, దౌర్జన్యాలు, దురాచారాలు, హత్యలు లేని సమాజం ఉనికిలోకి రావాలంటే కుల మత భేద భావాలు ఉండకూడదు, వర్గ దురభిమానాలు ఉండకూడదు, భాషా దురభిమానాలు ఉండకూడదు. మానవులందరినీ సమాన దృష్టితో చూడాలి. వ్యాధిగ్రస్తుడు ఎవరైనా సరే బాధల్లో ఉన్నప్పుడు ఓదార్చాలి, సలహా ఇవ్వాలి, సహాయం చేయాలి. కనుక జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి ఇక్కడ ఈరోజు నిర్వహించిన ఈ ఉచిత మెడికల్ క్యాంప్ చాలా చక్కగా ఈ పరిపూర్తయింది. ఇక్కడ చాలామంది సహకరించారు బాలన్నగారి పల్లె వాసులు. వారికి కూడా
School H M school H M.
ఇక్కడ స్కూల్ హెచ్ఎం గారు, మరి స్కూల్లో నిర్వహించాము బాలన్నగారిపల్లి స్కూల్లో.
ఆయా.
ఆయా చాలా ఆమె చాలా సహకరించింది. దేవుడు ఉత్తమ ప్రతిఫలాన్ని ప్రసాదించాలి. కనుక స్కూల్ వారికి, అధికారులకు, హెచ్ఎంకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. దేవుడు ఉత్తమ ప్రతిఫలాన్ని ప్రసాదించాలని ప్రార్థన కూడా చేస్తున్నాం. జమాత్ ఇస్లామీ హింద్ సిరాతి ముస్తఖీం వెల్ఫేర్ సొసైటీ, మస్జిద్ ఇబ్రాహీం కమిటీ, కదిరి.